హలో ఎవ్రీవన్, నేను మీ కేఎల్ నాయుడు. గైస్, ఈ వీడియోలో మనం ఈ శివాలయం ప్రతిష్ట టూ అనేది చూద్దాం. ఇందులో అంటే ఇందులో కొన్ని విషయాలు అయితే మీకు ఇక్కడ చెప్పదలుచుకుని ఇక్కడ చూడండి, ఇదేంటంటే కుంకుమ పూజ అనేది మార్నింగ్ జరిగింది. సో దాన్ని అయితే కొంచెం షూట్ చేశాను. సో అలాగా కొంచెం కొంచెం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్లారిటీగా మీరు చూడొచ్చు, ఓకేనా. ఇక్కడ చూడండి, కంకణం కట్టుకునే ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ యజ్ఞశాల చుట్టూ అయితే వాళ్ళు తిరగడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది ఇక్కడ చూడండి, ఇది సెకండ్ టైం కుంకుమ పూజ అండి. అంటే ఇది ఈవినింగ్ రెండోసారి కూడా చేయడం జరిగింది, ఓకేనా. సో మీకు ఇక్కడ క్లారిటీగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది స్ఫటికలింగం అండి ఇది. దీని కాస్ట్ నియర్లీ ఫార్టీ ల్యాక్స్ అండి, ఓకేనా. ఇక్కడ అంటే చాలా కాస్ట్లీ. ఇది విజయనగరం జిల్లాలో అంటే ఒక దగ్గర ఉందంట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ పూజా కార్యక్రమాలన్నీ జరిపిస్తున్న ఇక్కడ ఈ పంతుల బృందాన్ని చూస్తే మాత్రం వీళ్ళందరూ ఎక్స్పర్ట్సే. మీకు ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకి వాళ్ళ యొక్క క్లారిటీగా వాళ్ళ డీటెయిల్స్ అయితే నాకు తెలియవు. బట్ వీళ్ళందరూ కూడా మంచి ఫేమస్ అండి. ఫేమస్ పంతులుచే ఇక్కడ ఈ టోటల్ ఈ పూజలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళు జరిపిస్తుంటారు, ఓకేనా. చూడండి, ఇక్కడ కార్యక్రమం అయితే జరుగుతుంది కోలాటం. సో ఇది అద్భుతంగా జరిగింది. సో మనం దీన్ని కూడా మీరు క్లారిటీగా చూడవచ్చు.
నేను ఎక్కువ ముత్యాలు, నేను తక్కువ ముత్యాలు కాదుట, శక్తి ద్వారా శక్తి స్వామివారికి చేయాలి. భక్తి లోపమైనా పర్వాలేదు, కానీ శక్తి లోపం కారాదు. చూసారా, దాని శక్తి ఉందని రేపటి మీద మరి దోషం వస్తుందట. నాకు పది రూపాయలు ఉన్నది నా దగ్గర, ఎవరో ఇస్తారు.
ఇక్కడ మీకు ఇక్కడ అది కనిపిస్తుంది చూడండి, కలశ యాత్ర అంటారు దీన్ని. సో ఇదైతే చాలా అద్భుతంగా జరిగింది చూడండి. మీకు ఇక్కడ మీకు చాలా క్లారిటీ కనిపిస్తుంది. చాలా ఎక్కువ మహిళలు అయితే మాత్రం దీనికోసం కలసలు పట్టుకొని ఓకేనా పాల్గొనడం అయితే జరిగింది. సో మీకు ఇక్కడ చాలా క్లారిటీ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కార్యక్రమం అయితే జరుగుతుంది కోలాటం. సో ఇది అద్భుతంగా జరిగింది. సో మనం దీన్ని కూడా మీరు క్లారిటీగా చూడవచ్చు.
శక్తి స్వామివారికి పోయాలి. భక్తి లేకపోయినా పర్వాలేదు, కానీ శక్తి లేకుండా కారాదు. చూసారా? దాని శక్తి ఉంది మరి దోషం వస్తుందట. నాకు పది రూపాయలు ఉన్నది నా దగ్గర, ఎవరో ఇస్తారు.
ఇక్కడ మీకు ఇక్కడ అది కనిపిస్తుంది చూడండి, కలశ యాత్ర అంటారు దీన్ని. సో ఇదైతే చాలా అద్భుతంగా జరిగింది చూడండి. మీకు ఇక్కడ మీకు చాలా క్లారిటీ కనిపిస్తుంది. చాలా ఎక్కువ మహిళలు అయితే మాత్రం దీనికోసం కలసలు పట్టుకొని ఓకేనా పాల్గొనడం అయితే జరిగింది. సో మీకు ఇక్కడ చాలా క్లారిటీ కనిపిస్తుంది.
బియ్యాన్ని జరుగుతుంటారు. దేనికి? ఆ యొక్క తేజస్సు కలగడానికి. బియ్యాన్ని పొట్లం దాన్ని దంచుతారా? దంచిన తర్వాత ఏమొస్తాయి? బియ్యం వస్తాయి. బియ్యాన్ని ఏం చేస్తారు?